Hi friends, welcome back to our channel. Friends, మనకు విఆర్ఓ గురించి ప్రతి వీడియో కింద చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. నేను విఆర్ఓ గురించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చినాను. ఆ అప్డేట్ అయితే ఖచ్చితంగా మీ అందరికీ యూజ్ అవుతుంది. ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో మొదటి నుండి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేస్తే మీకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే విఆర్ఓ నోటిఫికేషన్ గురించి ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. మొదటగా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా మనకు విఆర్ఓకు సంబంధించిన విషయం ఏంటంటే, విఆర్ఓలు ఇంతకుముందు వేరే శాఖలల్లో వారిని తీసుకుపోయి వేరే శాఖలలో వారందరినీ కూడా సరెండర్ చేయడం జరిగింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై సంవత్సరంలో. సో ఇప్పుడు ఈ విఆర్ఓలు ఇంతకుముందు గతంగా గతంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారిని మీరు మళ్ళీ వెనుకకు రండి, మీకు మళ్ళీ విఆర్ఓగా బాధ్యతలు ఇస్తాం, మళ్ళీ మీరు విఆర్ఓగా రెవెన్యూ శాఖలో వి విధులు నిర్వహించవచ్చు అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఈ ఆర్ఓఆర్ చట్టం, కొత్తగా మనకు రెవెన్యూ చట్టం వచ్చింది కదా, ఆ చట్టంలో భాగంగా వీళ్ళందరినీ ఒక విలేజ్కి ఒక రెవెన్యూ ఆఫీసర్ను నియమించాలనే ఉద్దేశంతో వీళ్ళని అందరినీ మళ్ళోసారి బ్యాక్ రండి, వచ్చి మీరు రెవెన్యూ శాఖలో విఆర్ఓలుగా పూర్వం పనిచేసిన వారు బ్యాక్ వచ్చి మళ్ళీ విఆర్ఓగా వర్క్ చేసుకోండి అని పిలిచినారు. అయితే ఐదు వేల ఆరు వందల మంది విఆర్ఓలు అప్పుడు డైరెక్ట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ద్వారా రిక్రూట్మెంట్ అయినారు. వీళ్ళందరిలో మీరు బ్యాక్ రండి అని గవర్నమెంట్ పిలిచింది కదా, వీళ్ళందరూ ఆల్రెడీ వేరే వేరే డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా, సూపర్ సూపరింటెండెంట్గా, సీనియర్ అసిస్టెంట్గా వీళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళందరిలో ఐదు వేల ఆరు వందల మందిలో మీరు బ్యాక్ రండి అని చెప్పేసి వీళ్ళందరికీ ఒక గూగుల్ ఫామ్, గూగుల్ డాక్యుమెంట్ ఇచ్చి మీరు దీంట్లో ఆప్షన్స్ ఇచ్చుకోండి, మీ విద్యా అర్హతలు చెప్పండి, మీరు ప్రస్తుతం ఏ శాఖలో పనిచేస్తున్నారో ఆ శాఖ యొక్క డీటెయిల్స్, మీరు ఎప్పుడు ఈ సర్వీస్లోకి వచ్చినారు, మీరు పూర్వం ఏం చేసినారు, పూర్వంలో రెవెన్యూలో ఎన్ని సంవత్సరాలు వర్క్ చేసినారు, ఇవన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేయండి అని ఒక పద్దెనిమిది అంశాలతో వాళ్ళకి గూగుల్ డాక్యుమెంట్ ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత చాలామంది ఈ ఇరవై ఒక వేల రెవెన్యూ విఆర్ఏ విఆర్ఓలు మొత్తం కలిపితే ఇరవై ఒక వేల మంది, దాంట్లో ఎక్కువగా విఆర్ఏలే ఎక్కువ మంది ఉన్నారు, పదహారు వేల పైన ఉన్నారు, ఐదు వేల ఆరు వందల మంది విఆర్ఓలు ఉన్నారు. మొత్తం లెక్క చేస్తే ఇరవై ఒక వేల మంది అయినారు. ఇరవై ఒక వేల మందిలో తొమ్మిది వేల మంది ఇంట్రెస్ట్ చూపించారు నిన్నటి వరకు, మొన్నటి వరకు. ఈ తొమ్మిది వేల మందిల తొమ్మిది వేల ఐదు వందల పైన ఈ తొమ్మిది వేల మందిల మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కేవలము ఎంత అంటే మూడు వేల ఎనిమిది వందల మంది డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నారు. మరి మిగతా వాళ్ళకి డిగ్రీ లేదా అంటే డిగ్రీ లేదు. మిగతా వాళ్ళకు కొంతమంది ఎస్ఎస్సి పదో తరగతితోను, కొంతమంది పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్తోనూ క్వాలిఫికేషన్ ఉంది. అయితే ఈ ఈ మూడు వేల మందిలో డిగ్రీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఏమని, మేము ఒకవేళ ఇందులోకి వస్తే మా జాబ్ ప్రొఫైల్ ఏంటి, మా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏంది, మా రూల్ ఆఫ్ సర్వీస్ బుక్ ఉందా లేదా, మాకు ఎలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఓకే, ఒకవేళ వాళ్ళు అన్నీ ఆలోచించుకున్న ప్రభుత్వం మీరు చేయండి, మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి, మీ ప్రమోషన్స్ ఉంటాయి అని ఒకవేళ చెప్పినా కూడా ప్రాబ్లం అక్కడ ఏమైపోయిందంటే వాళ్ళకి ఎగ్జామ్ పెడతారంట. మరి వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారా లేరా అనేది ప్రభుత్వము డిసైడ్ చేస్తుంది. ఓకే, విఆర్ఏలుగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో వాళ్ళు ఒక ఆరు వేల మంది ఉన్నారు. ఈ ఆరు వేల మంది విఆర్ఓల విఆర్ఏలల్లా చాలామంది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, వీళ్ళందరూ వెనకట చదివిన చదువులు, వీళ్ళకి ఎక్కువగా అంటే సర్వీస్లో ఉండే వర్క్ తెలుసు, విఆర్ఓలో చేసే వర్క్ అనేది వీళ్ళకి తెలుసు. కానీ వీళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది లేదు. లేని కారణంగా ఇప్పుడు వీళ్ళకి ఎగ్జామ్ పెడితే వీళ్ళు ఎగ్జామ్ రాస్తారా రాయదా అనేది విషయము ఒక తెలియని విషయంగా సందిగ్ధంగా ఉన్నది. ఇంకోటి ఇంకోటి ఏంటంటే చాలామంది విఆర్ఓలకు ఈ గూగుల్ ఫామ్స్ అంటే విఆర్ఏలకు ఈ గూగుల్ ఫామ్లో రింపడానికి కూడా కనీస నాలెడ్జ్ లేదంట. ఈ రింపడం కూడా తెలియని వాళ్ళని ఏం చేసినారంటే జిల్లా కలెక్టర్లు అందరూ కూడా వాళ్ళకు వ్యక్తిగతంగా కాల్ చేసి, అంటే జిల్లా కలెక్టర్ సిబ్బంది వ్యక్తిగతంగా విఆర్ఏలకు కాల్ చేసి మీరు డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి రండి, కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మీరు ఏదైతే గూగుల్ ఫామ్ ఉందో అది మాన్యువల్గా ప్రింట్అవుట్ తీసుకొని వచ్చి మాకు ఇవ్వండి అని వాళ్ళ సమక్షంలోనే రింపే ప్రయత్నం చేసినారంట. అంటే కనీస పరిజ్ఞానం, విద్యా పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా చాలామంది విఆర్ఏలో ఉన్నారనేది ఈరోజు మనకు వార్తా కథనాలు బట్టి తెలుస్తూ ఉన్నది. అంటే విఆర్ఏ విఆర్ఏగా నుండి విఆర్ఓకు వెళ్ళడానికి కనీస విద్యా అర్హత డిగ్రీ, కానీ ఇక్కడ ఇంటర్మీడియటే కనిపిస్తుంది. ఇంటర్మీడియట్ కనిపిస్తుందంటే ఆయనకు ఎక్కువగా క్వాలిఫికేషన్ లేదు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అయితే ఏదేమైనా వీళ్ళందరినీ కలెక్టర్ ఆఫీస్ పిలిచిన తర్వాత ఏమైందంటే చాలామంది అక్కడ కూడా అభ్యంతరాలు లేవనెత్తుతున్నారంట. ఏమని, మేము విఆర్ఓగా వచ్చిన తర్వాత మాకు పూర్తి స్థాయి వరకు ఉంటుందా, లేకపోతే మీ టర్మ్ తర్వాత వీళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ టర్మ్ అయిపోతే మళ్ళీ ఏదైనా కొత్త గవర్నమెంట్ బీఆర్ఎస్ ఇంకేమైనా వస్తే మళ్ళీ వ్యవస్థ ఇట్టనే ఉంటుందా, కొనసాగుతుందా లేదా, మళ్ళీ ఏమన్నా రెవెన్యూ చట్టాల మారుస్తారా, మార్స్తే మా పరిస్థితి ఏంది, ఇప్పటికే రెండు వేల ఇరవైలా మార్చడం వలన మేము అటు వెళ్ళిపోతే ఒక నాలుగైదు సంవత్సరాలు వేరే డిపార్ట్మెంట్లో మేము స్ట్రగుల్ అయినాం. కొంతమంది విఆర్ఓలకు ఆ కాలంలో కొంతమంది వారసత్వ ఉద్యోగాలు పొందిన వాళ్ళని తీసుకుపోయి మన education department, higher education department degree కాలేజీలల్లో వాళ్ళకు అటెండర్లు ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్గా ఇచ్చినారు, కానీ కంప్యూటర్ ఆపరేటర్ రా రాలేకపోవడం, సిస్టమ్ ఆపరేటింగ్ రాలేకపోవడం, వాళ్ళకు టెక్నికల్ ఎడ్యుకేషన్ లేకపోవడం, వాళ్ళకు రాయడమే చేత కాదు. వాళ్ళని డిగ్రీ కాలేజీలో ఎగ్జామినేషన్ బ్రాంచ్ ఉంటుంది కదా మనకు డిగ్రీ కాలేజీలలో, వాళ్ళని కూర్చోబెట్టి ఫీజులు ఎగ్జామ్ ఫీజులు కట్టే విధానంలో కూడా అప్లికేషన్స్ రింపారనే పరిస్థితి ఎదురైందని కొంతమంది అయితే చెప్తున్నారు. అలాంటి వాళ్ళను తీసుకొచ్చి వాళ్ళని తీసుకుపోయి వేరే అంటే వీఆర్ఓలుగా వర్క్ చేసిన వాళ్ళని తీసుకుపోయి వేరే శాఖలో వేయడం వల్ల వాళ్ళు ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేసినారు, వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడ్డారు. అంటే అక్కడ వీఆర్ఓగా వాళ్ళు నిర్వచించిన వర్క్ అనేది కంప్లీట్ వేరు, ఈ ఎడ్యుకేషన్ శాఖలో ఉన్న వాళ్ళ వర్క్ అంతా కంప్లీట్ వేరు. సో వృత్తి రీత్యా వాళ్ళ రెండు విభిన్నమైన ప్రొఫెషనల్స్ కాబట్టి చాలామంది స్ట్రగుల్ ఫేస్ చేసినారు. ఒకవేళ మళ్ళీ నమ్మి గవర్నమెంట్ నమ్మి మళ్ళీ వీఆర్ఓ వ్యవస్థలకు చేస్తే రేపటి మళ్ళీ పరిస్థితిన మళ్ళీ మన తారుమారైతే మళ్ళీ మా పరిస్థితి ఏంది అని కొంతమంది కొంతమంది ఏమో రిటైర్మెంట్కు తగ్ అతి దగ్గరలో ఉన్నారంట. కొంతమంది వీఆర్ఏలు కావచ్చు, వీఆర్ఓలు కావచ్చు, రిటైర్మెంట్కు అతి దగ్గరలో ఉన్నారంట. వాళ్ళు రిటైర్మెంట్ అవ్వడానికి ఒక two three years four years ఉన్నారు. అంటే ఈ గవర్నమెంట్ టర్మ్ అయిపోయే లోపల వాళ్ళు ఉన్నారు. కానీ ఒకవేళ మనం ఈ రిటైర్మెంట్ టైంలో మళ్ళీ ఇక్కడ శాఖ మార్చేసి మళ్ళీ రెవెన్యూ సైడ్ పోతే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏమైనా తగ్గుతాయా, మనకు ఉండే బెనిఫిట్స్ ఏమున్నాయి, ఎందుకు ఇదంతా రిస్క్ చేయడం, సపరేట్ ఇప్పుడున్న కా శాఖలోనే కొనసాగుతూ అయిపోతుంది కదా, ఇంకొక మూడు నాలుగు సంవత్సరాల రిటైర్మెంట్ ఉంది, మనకు అవసరం లేదని కొంతమంది కామ్ అయిపోయారంట. అంటే కొంతమంది సైలెంట్గా ఉండిపోయినారంట. ఇంకో కొంతమందికి ఇప్పుడు వాళ్ళు పనిచేస్తున్న డిపార్ట్మెంట్లల్లో వాళ్ళు ప్రమోషన్లో ఉన్నారంట. అంటే వాళ్ళు ఇప్పుడు ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్కు ప్రమోషన్కి దగ్గర ఉన్నారంట. అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ రెవెన్యూ సైడ్ రావడానికి ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఆగిపోయినారంట. ఇప్పుడు వచ్చిన తొమ్మిది వేల ఆరు వందల మంది అప్లికేషన్స్ అన్నిట్లో కూడా ఇంకా ఐదు వేల ఆరు వందల మందే వీఆర్ఓగా పూర్తి స్థాయిలో ఫిట్ అవ్వడానికి అవకాశం ఉంది. అంటే వాళ్ళందరూ అర్హులు అవ్వడానికి అవకాశం ఉంది, మిగతాది అవకాశం లేదు. ఒకవేళ ప్రభుత్వము ఈ తొమ్మిది వేల మందిలా తొమ్మిది వేల ఆరు వందల మందిలా ఏం కాదులే వాడికి క్వాలిఫికేషన్ ఉన్నా లేకున్నా తీసుకుందాము, మనకి ఇక్కడ వర్క్ కావాలని చెప్పేసి అనుకుంటే ఇంకా మూడు వేల ఐదు వందల వీఆర్ఓలు అవసరం ఉంది. ఇంకా మూడు వేల ఐదు వందల వీఆర్ఓలు అవసరం ఉంది. ఒకవేళ ప్రభుత్వము ఈ మూడు వేల ఐదు వందల వీఆర్ఓలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తుందా, లేకపోతే ఇక్కడ వీఆర్ఏలకు డిగ్రీ లేదు వీళ్ళ పక్కన పెడదాం, శాఖాపరమైన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ వేరే శాఖలో ఉన్న వాళ్ళని పట్టుకరావడం వలన ఆ వేరే శాఖలో ఉన్న సిబ్బంది కొరత కూడా ఏర్పడుతుంది అనేది మీరు గమనించవలసిన విషయం. ఉదాహరణకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోకి వీఆర్ఏలు పనిచేస్తున్నారు, వీఆర్ఓలు పనిచేస్తున్నారు అనుకుందాం. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి వీళ్ళని బ్యాక్ తీసుకొచ్చి రెవెన్యూలు వేస్తే అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా శాఖాపరంగా వాళ్ళకు సిబ్బంది కొరత ఎదురవుతుంది కదా. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వీఆర్ఓలను తీసుకొచ్చి మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకొస్తే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళకు అక్కడ సిబ్బంది కొరత ఏర్పడుతుంది కదా. అట్లయినా అక్కడ ఖాళీలు ఏర్పడుతున్నాయి, అక్కడ సిబ్బంది కొరత ఏర్పడుతుంది, అక్కడ కూడా చాలా ఇబ్బంది ఏర్పడే ప్రమాదం ఉంది కదా. మరి ఇదంతా కూడా ఒక గజిబిజిగా ఉన్నది. మరి ప్రభుత్వం దీన్ని అంతా ఏ విధంగా చేస్తుంది, దీన్ని లెక్క ఎట్లా తెలుస్తుంది అంటే ఇంకో కొన్ని రోజులు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే చాలామంది విఆర్ఓ నోటిఫికేషన్ రాదు రాదు అంటున్నారు. ఓకే, రాకపోవచ్చు, కానీ అది మీ ఉద్దేశం.
ఒకవేళ ఈ మూడు వేల ఐదు వందలకు నాలుగు వేల ఐదు వందలకు విఆర్ఓ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటే అప్పుడు మీ పరిస్థితి ఏంది? ఒకవేళ వచ్చినా అది డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉంటుంది, అది డిగ్రీ డిస్ట్రిక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. కాబట్టి అది ప్రభుత్వమే ఒక కన్ఫ్యూజన్లో ఉంది. గవర్నమెంట్ ఇంకా ఎటు లెక్క తెచ్చుకోలేకపోతుంది. ఇప్పుడు వచ్చిన అభ్యంతరాలను, ఇప్పుడు వచ్చిన ఫామ్స్ను బట్టి గవర్నమెంట్ డిసైడ్ కావడానికి ఇంకొక వన్ మంత్ అయితే టైం పడుతుంది. ఈ లోపు వీళ్ళందరినీ సంక్రాంతి లోపు వీళ్ళందరినీ తీసుకుంటుంది కావచ్చు. ఒకవేళ క్వాలిఫికేషన్ లేని వారి పరిస్థితి ఏం చేస్తుంది అనేది మళ్ళీ ఒకసారి అయితే మనము వెయిట్ చేయడక తప్పదు. మొత్తానికైతే విఆర్ఓలు అన్న విషయము గవర్నమెంట్ సర్దుబాటు చేసుకుంటుంది. వేరే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని పట్టుకొచ్చుకొని సర్దుబాటు చేసుకొని ఉన్న సిబ్బందితోని ఉన్న ఎంప్లాయీస్తోనే మరి రెవెన్యూలో సర్దుబాటు చేసుకుంటుంది. ఒకవేళ ఉన్న ఎంప్లాయీతోని రెవెన్యూలో సర్దుబాటు చేసుకున్నా వాళ్ళు ఇంతకుముందు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని పట్టుకొస్తున్నారో ఆ డిపార్ట్మెంట్లో కూడా సర్దుబాటు చర్యలు జరగవు కదా. ఆడ కూడా శాఖ పరంగా ఖాళీలు ఏర్పడతాయి కదా. మరి ఆ ఖాళీలను ఎట్లా నింపుతారు? ఆ ఖాళీలను ఎట్లా భర్తీ చేస్తారు? ఆ ఖాళీలలో అవుట్సోర్సింగ్ పెడతావా, ఇంకేమైనా చర్యలు చేపడతావా అనేది గవర్నమెంట్ చేతిలో ఉన్నది. మొత్తానికైతే మళ్ళొకసారి చెప్తున్నా, మనకు కావలసిన విఆర్ఏలు ఒక గ్రామానికి కావాల్సింది ఒక్కరు. కాబట్టి మనకి ఎన్ని ఉన్నారు? పదివేల ఐదు వందల పైన అన్నారు. ఇక్కడ తొమ్మిది వేల ఐదు వందలు వచ్చినాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక మూడు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఖాళీగా ఉంటున్నాయి. ఆ ఖాళీ వీఆర్ఓలను ఏం చేస్తారనేది కొద్ది రోజులు వెయిట్ చేస్తే మనకు అర్థమవుతుంది. మొత్తానికి ఇంకొకటి ఏంటంటే ఒక్క గ్రామంలో ఇద్దరు ముగ్గురు వీఆర్ఓలు కూడా ఉన్నారంట ఇప్పుడు ప్రస్తుతము అట్లా వర్క్ చేస్తున్నారంట. అంటే వీఆర్ఏలుగా వాళ్ళను, మరి వాళ్ళని ఏం చేస్తారు? ఒక్క గ్రామంలో ఇద్దరు ముగ్గురు వీఆర్ఏలు ఉన్నారు, మరి వాళ్ళని ఏం చేస్తారు అనేది కూడా ఒక క్వశ్చన్ అయితే రైస్ అవుతుంది. ఏదేమైనా ప్రభుత్వం మరి ఇలాంటి చర్యలు తీసుకునే బదులు, ఇన్నన్ని తలకాయ నొప్పులు పెట్టుకునే బదులు, ఈ విధంగా ఆలోచన చేసే బదులు మరి ఈ తొమ్మిది వేల ఐదు వందలతో పాటు ఇంకొక వెయ్యి కలుపుకొని పదివేలతోని డైరెక్ట్ విఆర్ఓ నోటిఫికేషన్ ఇస్తే బాగుండేది అనేది నిరుద్యోగుల యొక్క అభిప్రాయం. అందుకే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకోండి, ప్రభుత్వములోని పెద్దలకు ఖచ్చితంగా మనవి వినతి పత్రాలు ఇవ్వండి. ఎందుకంటే ఇంతవరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఒక పది సంవత్సరాల నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది భారీ స్థాయిలో జరగలేదు. అడ అక్కడ ఏదో కొద్ది మట్టుకు జరిగింది, అడపా దడప తప్ప ఎక్కడ ఎక్కువ జరగలేదు అని చెప్పేసి ఒక నిరుత్సాహంలో ఉన్నారు అని చెప్పేసి ఒక గవర్నర్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ మినిస్టర్లకి వీళ్ళందరికీ కూడా ఒక వినతి పత్రాలు ఇచ్చుకుంటా పోతే ప్రభుత్వం దీనిపైన ఒక ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వము ఎన్నో సంక్షేమ పథకాలపైన లక్షల కోట్లు కేటాయిస్తుంది, వేల కోట్లు కేటాయిస్తుంది. మరి గవర్నమెంట్ ఒక తొమ్మిది వేల ఐదు వందల విఆర్ఓ నోటిఫికేషన్ ఇస్తే వీళ్ళందరికీ సంవత్సరానికి ఎన్ని ఎంత జీతం ఇస్తుంది? మా అంటే పదిహేను వందల కోట్లు.
పదిహేను వందల కోట్లకి ఎక్కువనా? ఇప్పుడు ఆయన స్కిల్ యూనివర్సిటీ అని పెడతాండు, దానికి ఎక్కువ డబ్బులే. ఇక్కడ మూసీ నది ప్రక్షాళన ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు ఎక్కడ, పదిహేను వందల కోట్లు ఎక్కడ? ప్రభుత్వం తలుసుకుంటే ఎంప్లాయ్మెంట్ చూపించవచ్చు, కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎంప్లాయ్మెంట్ అనేది తనకు రెవెన్యూ జనరేట్ చేయదు కదా. ఆయనకు ఎక్కడ రెవెన్యూ జనరేట్ అవుతుందో అక్కడే పెట్టుబడులు పెడతాడనమాట. ఇది ప్రభుత్వం యొక్క ఆలోచన. అనుత్పాదక ఖర్చులకు గవర్నమెంట్ పోదనమాట. ఇప్పుడు అనుత్పాదక ఖర్చు దీని నుండి ఎలాంటి రెవెన్యూ రాదు అని ఆలోచిస్తుండు. ఏదేమైనా ప్రభుత్వంకి మన నిరుద్యోగులందరూ ఒక వినతి పత్రాలు, నిరసన కార్యక్రమాలు చేస్తే తప్ప విఆర్ఓ నోటిఫికేషన్ అనేది బయటికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much.